హాయ్ అండి, మీకోసం ఈరోజు ఒక కథ. ఆ ఊళ్ళో శివాలయాన్ని ఆనుకుని రెండు వీధులు ఉన్నాయి. ఒక వీధిలో మన కథానాయకుడు తాతగారు, మరొక వీధిలో ఆయన మనవరాలు కుటుంబంతో నివాసం ఉంటున్నారు. తాతగారి భార్య మరణించాక ఒక్కరే ఉంటున్నారు ఆ ఇంట్లో. మనవరాలు మహాలక్ష్మి రోజు మధ్యాహ్నం పూట వచ్చి తాతగారికి కాఫీ పెట్టడం, వంటిల్లు సర్ది పెట్టడం, గిన్నెలు తోమి పెట్టి, బజారు పనులు ఏమైనా ఉంటే చేసి పెట్టి వెళ్ళేది. ఒకరోజు మధ్యాహ్నం మహాలక్ష్మి ఎప్పటిలాగే తాతగారింటికి వచ్చింది. అమ్మ లక్ష్మి, ఇవాళ స్టేట్ బ్యాంక్ వెళ్ళి పాస్బుక్లో ఎంట్రీ వేయించాలి. 30 రూపాయలు లెక్క తేలడం లేదు. నేను వెళ్ళి ఎంట్రీ వేయించుకొస్తానులేండి, మీకెందుకు శ్రమ అంది లక్ష్మి. నాకు వేరే పని ఒకటి ఉంది, నేను కూడా నీతో వస్తాను అని లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుని ఒక చేత్తో కర్ర, మరొక చేత్తో అక్కడే బల్ల మీద ఉన్న ఒక బరువైన గుడ్డ సంచి తీసుకుని, పద పద, టైం దాటిపోతుంది, బ్యాంక్ మూసేస్తారు అన్నారు తాతగారు. ఆ సంచిలో ఏముందబ్బా అన్న ఆలోచనలో పడింది లక్ష్మి. ఒకవేళ అందులో రూపాయి కాయిన్స్ ఉన్నాయేమో. తాతగారికి రూపాయి కాయిన్స్ను నోట్లుగా మార్చడం అలవాటు. అయినా సందేహం ఎందుకులే అని తాతగారిని సంచిలో రూపాయి కాయిన్స్ ఉన్నాయా అని అడిగింది. అది కాదులే, తర్వాత చెప్తా, నువ్వు ముందు పద, ఆలస్యం అవుతోంది అని ఇంటికి తాళం వేసి మనవరాలితో బయలుదేరారు తాతగారు. ఇద్దరు ఆటోలో బ్యాంక్ చేరుకున్నారు. వచ్చేటప్పుడు లక్ష్మి దోవలో 2-3 సార్లు అడిగింది. తాతగారు ముసిముసి నవ్వులు తప్ప సమాధానం దొరకలేదు. బ్యాంకు పని కాగానే లక్ష్మి తాతగారు ఆటో పిలవనా అంది. ఇప్పుడే వద్దు, పక్కనే ఉన్న కిరాణా షాప్కి వెళ్దాం పదా అని కర్ర సాయంతో చకచకా నడిచి షాప్లోకి వెళ్ళారు తాతగారు. షాప్ వాడు ఏం కావాలి తాత అని అడిగాడు. నాకేం వద్దు కానీ నీకు ఉపయోగపడుతుందేమో చూడు అని సంచి వాడి ముందు పెట్టాడు. తాతగారు సంచిలోంచి వస్తువు తీసి బయట పెట్టారు. ఆ వస్తువును ముసిముసిగా నవ్వుతూ అది చూసి షాప్ వాడు మాడిపోయిన వస్తువులా ఉంది, ఏంటిది అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. తాటికలకండోయ్, ఎప్పుడూ చూడలేదా ఏంటి అన్నారు తాతగారు. ముందు ఇది ఎంత బరువు ఉందో తూకం వేసి చెప్పు. షాప్వాడు అలాగే అని తూకం వేసి 3 కేజీలు ఉందన్నాడు. నువ్వు కొనుక్కుంటావా అన్నారు. తాటికల్లుకైతే కిక్కుంటుంది, దీనికేముంది అని వేలాకోలంగా మాట్లాడాడు షాప్వాడు. తాటికలకండ ఆరోగ్యానికి చాలా మంచిదోయ్ అని దాని ఉపయోగాల గురించి చెప్పి చూశారు. ఫలితం శూన్యం. తాతగారు, ఈ వయసులో మీకు వృధాశ్రమ తప్ప ప్రయోజనం లేదు, ఎవరూ కొనరన్నాడు షాప్వాడు. తాతగారు, నీకు కావాలంటే తీసుకో, లేకపోతే నోరు మూసుకో, నేను మాత్రం తగ్గేదేలే అన్నారు గడ్డం నిమురుకుంటూ. షాప్ అతను అయితే వేరే దుకాణంలో ప్రయత్నం చేయండి అన్నాడు. లక్ష్మి మనసులో చింత చచ్చినా పులుపు చావదంటే ఇదేనేమో, వయసు మీద పడ్డ తాతగారి యాటిట్యూడ్ ఏమాత్రం మారలేదు అనుకుంది.
తాత మనవరాళ్ళిద్దరూ ఆ వీధిలో ఉన్న షాపులన్నీ ఎక్కి దిగారు. షాప్ వాళ్ళందరూ ఏకగ్రీవంగా పలికిన మాట వేరే షాపులో ప్రయత్నించండి అని. తాతగారి ఉత్సాహం నీరు కారింది. లక్ష్మి, ఇవాల్టికి చాలు తాతగారు, చీకటి పడింది, ఇంటికి వెళ్దాం అని ఆటో మాట్లాడింది. తాతగారిని ఇంటి దగ్గర దించి ఆ తాటి కలకండ వాచ్మెన్కో, బిల్డింగ్లో పని చేసుకునే వాళ్లకో, పిల్లలకో తలా కాస్త ఇవ్వచ్చు కదా తాతగారు, వీధిలో తిరిగి అమ్ముకోవడం ఏంటి అని కొంచెం విసుగ్గా అంది మహాలక్ష్మి. ఎవరికీ ఇవ్వనుగాక ఇవ్వను, దుకాణంలోనే అమ్ముతా, తగ్గేదేలా అని గడ్డం నిమురుకున్నారు తాతగారు. సరే, నేను ఇంటికి వెళ్తున్నాను అంది లక్ష్మి. రేపు మధ్యాహ్నం తొందరగా రా, వేరే చోటికి వెళ్ళాలి అన్నారు. మహాలక్ష్మికి తెలుసు తాతగారు పట్టు వదలని విక్రమార్కుడని. తను రాకపోతే ఒక్కరే వెళ్ళిపోగలరు. సరే వస్తానులే అని ఇంటికి దారి పట్టింది. ఇంతకీ ఆ తాటి కలకండ తాతగారికి తనే ఇచ్చింది. తనకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. దాంతో ఏం చేయాలో తెలియక తాతగారైతే చిట్కా వైద్యంలో వాడుకుంటారులే అనుకుని ఇచ్చింది. అది ఇప్పుడు మెడకు చుట్టుకుని ప్రాణం మీదకు వచ్చేలా ఉంది. అది అమ్మటానికి ఎన్ని వీధులు తిరగాలో ఏమిటో. హాయిగా ఉన్న ప్రాణాన్ని కలకండ ఇచ్చి కష్టపెట్టినట్టయింది. రాత్రంతా గొనుక్కుంటూ నిద్రలో జారుకుంది మహాలక్ష్మి. మరుసటి రోజు చకచకా వంట పని ఇంటి పని ముగించి తాతగారింటికి వచ్చింది మహాలక్ష్మి. హాల్లో అడుగు పెడుతూనే తాతగారి చేతికర్రతో పక్కన సంచితో ప్రత్యక్షమయ్యారు. రామ్మ, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఇవాళ మనం రామాలయానికి వెళ్ళాలి. తన పక్కనే ఉన్న సంచి వంక చూస్తూ ఈ రామకోటి రాసిన పుస్తకాలు మందిరంలో ఇవ్వాలి అన్నారు తాతగారు. అలాగే అంది మహాలక్ష్మి. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, తాతగారు గత 40 సంవత్సరాలుగా రామకోటి రాస్తున్నారు. మనవళ్ళు మనవరాళ్ళ స్కూల్ పుస్తకాల్లో మిగిలిపోయిన తెల్ల కాగితాలు చింపి దేవుడి క్యాలెండర్లను ఆ పుస్తకాలకు అట్టగా వేసి చక్కగా చూడముచ్చటగా కుట్టి అందులో రామకోటి రాస్తుండేవారు. రామకోటి ఎన్ని కోట్లు పూర్తి చేశారో ఆ రాముల వారికే ఎరక. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పూర్తి కాగానే ఆ రామకోటి పుస్తకాలు రామనామ క్షేత్రంలో అందజేస్తారు. మహాలక్ష్మి సంచికేసి చూసింది. దాదాపు 20 పుస్తకాలున్నాయి. అంతలోనే తాతగారు మర్చిపోయాను, ఒక క్షణం ఆగు, ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి తాటికలకండ సంచి తెచ్చి రామకోటి పుస్తకాల సంచిలో పెట్టారు. ఇవాళ అదృష్టం ఎలా రాసిపెట్టిందో అని మనసులో అనుకుంది మహాలక్ష్మి. ఇద్దరు ఆటోలో రామాలయానికి చేరుకున్నారు. రాముల వారిని దర్శనం చేసుకుని రామకోటి పుస్తకాలు సమర్పించి కాసేపు అక్కడే కూర్చున్నారు. అక్కడ చిన్న పెద్ద అంతా కలిసి 20 మంది దాకా స్త్రీలు దీపాలు వెలిగిస్తున్నారు. మహాలక్ష్మికి మనసులో తాతగారు ప్రసాదంగా తాటి కలకండ పంచిపెడితే ఎంత బావుండు అనుకుంది. కానీ అలా జరగలేదు. కారణం తాతగారు దాన్ని దుకాణంలోనే అమ్మాలని భీష్మించి కూర్చోవడమే. తాత మనవరాలు రామాలయం వీధిలో ఉన్న కిరాణా కొట్లన్నీ ఎక్కినట్టే ఎక్కి దిగుతున్నారు. ఫలితం శూన్యం. మహాలక్ష్మి ఏమిటి దిక్కుమాలిన పరీక్ష అని లోలోపల కుమిలిపోతుంది.
తాతగారు మాత్రం ఎలాగైనా తాటి కలకండ అమ్మి తీరాలని కంకణం కట్టుకున్నారు. అయినా వాళ్ళెవరో తనకి తాటి కలకండ ఇవ్వడం ఏంటి? ఊరికే ఉండకుండా తను అది పట్టుకెళ్ళి తాతగారికి ఇవ్వడం ఏంటి? ఇచ్చానే అనుకో, దాన్ని తాతగారు అమ్మాలని పట్టుపట్టడం ఏమిటి? అంతా తన కర్మ కాకపోతే అని బాధ కక్కలేక మింగలేక ఒడ్డున పడ్డ చేపలాగా విలవిలలాడిపోతుంది మహాలక్ష్మి. ఎలాగో అతి కష్టం మీద తనను తాను నిబ్బరించుకుంది. తాతగారిని ఇంట్లో దించి, రేపు ఎల్లుండి శని ఆదివారాలు కదా తాతగారు, నాకు రావటానికి వీలు కాదు. పిల్లలకు ఆయనకు సెలవు కదా, సోమవారం వస్తాను అంది మహాలక్ష్మి. పర్వాలేదమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా, కలకండ సంగతి సోమవారం చూద్దాంలే అన్నారు తాతగారు. బతుకు జీవుడా అని ఇంటికి దారి పట్టింది లక్ష్మి. పాపం లక్ష్మికి ఎంత వద్దనుకున్నా తలంతా తాటి కలకండ గురించి ఆలోచనలు ముసురుకుంటున్నాయి. వేరే విషయాలేమీ ఆలోచించలేకపోతుంది. ఆ రోజు రాత్రి లక్ష్మి భర్త కామేశ్వరరావు మొహం కందగడ్డలా పెట్టుకుని, ఏమే లక్ష్మి, ఎవరో ముసలాయనతో కలిసి వీధిలో తిరిగి తాటి కలకండ అమ్ముకుంటున్నావట, ఊరంతా కోడై కూస్తుంది, ఇంటి పరువు మంటగలపాలని బయలుదేరావా ఏంటి అని అరిచాడు. అతని అరుపుకి టక్కనే లేచి కూర్చుంది లక్ష్మి. అమ్మయ్య, నిజం కాదు, కల. గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కల నిజమైతే తనకు దిక్కెవరు అని బెంగ పెట్టుకుంది. పరమేశ్వర, పరిష్కారం చూపవా అని భగవంతుని ప్రార్థించి నిద్రలోకి జారే ప్రయత్నం చేసింది. మర్నాడు ఉదయం తాతగారి తమ్ముడు నరసింహం చందోలు నుంచి వచ్చాడు, అన్నగారితో 2 రోజులు గడుపుదామని. నరసింహం అన్నగారిని చూసి వయసు 90 పదులు దాటినా చురుకుదనం, ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదనిపించింది. అన్నదమ్ములిద్దరూ కాసేపు పిచ్చపాటి కబుర్లు చెప్పుకుంటూ, ఒరే నరసింహం, నా దగ్గర తాటి కలకండ ఉంది, నువ్వు తీసుకుంటావా అని అసలు విషయం బయటపెట్టారు తాతగారు. నాకసలే షుగరు, మామూలు కలకండే తినను, తాటి కలకండ నేనేం చేసుకుంటాను అన్నాడు నరసింహం. సరేలే, ఇవాళ నాతో బజారుకు వస్తావా అని అడిగారు తాతగారు. ఎందుకు అని సందేహంగా అడిగాడు నరసింహం. అదే తాటి కలకండ అమ్మడానికి అని 2 రోజులుగా జరుగుతున్న భాగోతం చెప్పాడు తమ్ముడికి. విషయమంతా విన్న నరసింహంకి గొంతులో పచ్చి వెలక్కాయ చిక్కుకున్నట్టు ఫీలింగ్ వచ్చి గొంతు పెగల్లేదు. అన్నయ్య పట్టుదల గురించి తనకు బాగా తెలుసు. అసలే ఇక్కడ వీధులన్నీ ఎగుడు దిగుడుగా ఎత్తుపల్లాలతోటి ఘోరంగా ఉంటుంది. అయినా తనేమన్నా కుర్రాడా ఈల వేసుకుంటూ వెళ్ళడానికి? 80 ఏళ్ళు నిండాయి. అసలే ఆయాసం, బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు, కర్ర సాయం లేనిది 4 అడుగులు కూడా వేయలేడు. కర్మకాలి కాలు కాస్త ఏ గోతిలో పడితే, కాలు ఫ్రాక్చర్ అయితే లక్షల్లో డబ్బులు బొక్క. కొడుకులు నీకిది అవసరమా అని తిట్టిపోస్తారు. పైగా కోడళ్ళు తాటి కలకండ కోసం మావగారు తల ప్రాణాలు తోకకు తెచ్చుకున్నారమ్మా, చోద్యం కాకపోతేను.
సేవలు చేయలేక మా దుంప తెగుతున్నది అని ఆడిపోసుకుంటారేమో, బతుకు అతుకుల బొంత అవ్వడం ఖాయం అని రకరకాల ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు తమ్ముడు. ఇక్కడి నుండి ఎస్కేప్ అవ్వడమే ప్రస్తుత కర్తవ్యంగా భావించాడు. నరసింహం, ఏంటి ఆలోచిస్తున్నావు అన్న ప్రశ్నకు ఉలిక్కిపడి, భోజనం చేశాక వెంటనే బయలుదేరాలి, చందోలు వెళ్ళాలి అన్నయ్య అన్నాడు. అదేంటి, 2 రోజులుండి పోవచ్చు కదా, ఇప్పుడేగా వచ్చావు, అంత తొందర ఎందుకు? అర్జెంట్ పని గుర్తొచ్చింది, వెళ్ళాలి అన్నాడు దీనంగా తమ్ముడు. సరే నీ ఇష్టం, వెళ్తే వెళ్ళు, నేను మాత్రం తగ్గేదేలే గడ్డం నిమురుకుంటూ అన్నారు తాతగారు. భోజనం ముగిశాక తమ్ముడు నరసింహం జంప్. శనాదివారాలు ఎలాగో గడిపారు తాతగారు. మధ్యాహ్నం ఎప్పటిలాగా తాతగారింటికి వచ్చింది మహాలక్ష్మి. తాతగారు ఉత్సాహంగా చిటికలో తయారై వస్తానుండమ్మా అని రెడీ అయ్యారు. కర్ర చేత్తో పట్టుకుని, అమ్మ లక్ష్మి, లోపల ఆ తాటికలకండ ఉన్న సంచి పట్రా అన్నారు. లక్ష్మి లోపలికి వెళ్ళి చూసి, అక్కడ సంచి లేదు తాతగారు అంది. సరిగ్గా చూడమ్మా, వంటింట్లో గాని ఆ పెద్ద బెడ్రూమ్లో గాని పెట్టానేమో చూడు అన్నారు తాతగారు. అంతా చూశాను తాతగారు, ఎక్కడా కనపడలేదు అంది లక్ష్మి. తాతగారి గుండె గుబేలుమంది. సంచి ఏమైంది? నిన్నటి రోజు తను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లో కూడా ఎవరూ రాలేదు, వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. వచ్చినవాడు ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు కొట్టేయకుండా తాటి కలకండ కొట్టేయడమేంటి అని ఆశ్చర్యంతో పాటు బాధ కూడా కలిగింది తాతగారికి. మహాలక్ష్మికి మాత్రం వీధులు వాడలు తిరిగే పని తప్పిపోయినందుకు మనసులోనే సంతోషించింది. తాటి కలకండ కొట్టేయడం వెనుక ఉన్న మిస్టరీ ఏంటో తాత మనవరాళ్ళకి అర్థం కాలేదు. తాతగారికి ఆ రోజు రాత్రి వేసుకున్న నిద్ర మాత్రం కూడా పని చేయకపోవడంతో తెల్లవారేదాకా తాటి కలకండ కొట్టేసింది ఎవరా అని ఆలోచిస్తూ అసహనంగా గడిపారు. తాతగారు మరుసటి రోజు మధ్యాహ్నం దాకా ఎడతెరిపి లేని ఆలోచనలతో సతమతమవుతూనే ఉన్నారు. ఎప్పటిలాగే మహాలక్ష్మి మధ్యాహ్నం తాతగారింట్లో అడుగు పెట్టి పెట్టగానే తాతగారు తాతగారు అని ఎవరో పెరటి గుమ్మం వైపు నుండి గట్టిగా కేక వేశారు. ఈ సమయంలో ఎవరై ఉంటారబ్బా అని తాత మనవరాళ్ళు అటుకేసి నడిచారు. ఎదురింటి సావిత్రమ్మ గారి కోడలు పద్మజ నిలబడి ఉంది. ఏంటమ్మా పిలిచావు అన్నారు తాతగారు. నిన్న మధ్యాహ్నం మీరు తాటికలకండ ఎండలో ఉంచినప్పుడు 3 గండుకోతులు వచ్చి అమాంతం సంచి తీసుకుని గోడ దూకి పారిపోయినాయి. అది చూసి నేను మీకు విషయం చెప్దామని కేక వేశాను, కానీ మీకు వినబడలేదు. మీరు తాటి కలకండ కనపడలేదని అద్దురా పడతారేమో చెప్పిపోదామని వచ్చాను తాతగారు అంది. అరెరే, నాకు ఆ సంగతి గుర్తులేదమ్మా. చలికాలం కదా, కాస్త ఎండలో పెడితే తాజాగా ఉంటుంది కదా అని పెట్టి ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయాను. నిన్నటి నుండి తాటి కలకండ ఎవరెత్తుకెళ్లారో అర్థం కాక అఘోరిస్తున్నాను అన్నారు తాతగారు. వెంటనే మహాలక్ష్మి, బాధపడకండి తాతగారు, అంతా మంచి జరిగింది. మీరు ముందు లోపలికి నడవండి చెప్తాను అంది. తాతగారిని కుర్చీలో కూర్చోమని చెప్పింది. ఆ తర్వాత ఇలా అంది, చూడండి తాతగారు, మీరు రామకోటి రాస్తారు కదా, స్వయంగా రాములవారి సేన వచ్చి ప్రసాదం పెట్టుకెళ్ళినాయి. అలా అనుకోండి, మనసుకు సంతోషంగా ఉంటుంది అంది లక్ష్మి. అంతేనంటావా అమ్మా అంటూ ఎదురుగా గోడకు ఉన్న రాములవారి పటం వైపు చూశారు. కానీ ఆ పటంలో ఉన్న రాములవారు నా మందిరానికి వచ్చి నాకు తాటికలకండ నైవేద్యం పెట్టకుండా, నా భక్తులకు ప్రసాదం పంచకుండా వెళ్తావా? అందుకే నా సైన్యాన్ని పంపించాను, తగ్గేదేలే అని రాములవారు గడ్డం నిమురుకోవటం లీలగా కనిపించింది తాతగారికి. దాసుడి తప్పు దండంతో సరి అని తాతగారు రాముల వారికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకున్నారు.